చెప్పండి, ఎందుకు వచ్చారు?
అయితే నేను మా అమ్మాయి యొక్క సమస్య గురించి వచ్చాను. ఆమెకు సంతానం కలగటం లేదు, ఉద్యోగం రావటం లేదు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఆమె ఆరోగ్యం కూడా బాగుండటం లేదండి. ఆ తర్వాత అండి, ఈ మధ్య నా ఆరోగ్యం కూడా తరచూ బాగుండటం లేదండి. అందుకే మేము ఇక్కడికి వచ్చామండి.
ఇక్కడ చూడండి, దగ్గర జరగండి. మంగళ గారు, అయితే మీరు మీ కూతురు సంధ్య గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఆమె జీవితంలో కష్టాలు ఎందుకు వస్తున్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే సంధ్యకి సంతాన సాఫల్యం అనేది ఎప్పుడు జరుగుతుందనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. దాంతోపాటు వారి ఇంట్లో లేదా వారి యొక్క శరీరాలపైన గనక చేతబడి యొక్క ప్రభావం ఉంటే ఎప్పుడు పోతుంది అని. అయితే చేతబడితో ఆమె యొక్క ఆరోగ్యం నశించిపోయేలా చేస్తున్నారు. చేతబడితో దిగ్బంధనం విధించారు. మీరు చింతించకండి, అతి త్వరలోనే వారికి సంతానం కలిగే అవకాశం ఉంటుంది, ఆశీర్వాదం ఉంది. దాంతోపాటు ఉద్యోగం గురించి మీ యొక్క భర్త యొక్క ఎక్కడైతే మీ భర్త యొక్క ఉద్యోగం గురించి ఆలోచిస్తున్నారో ఆ పని కూడా అయిపోతుందిలేండి. ఈ చేతబడి ద్వారా లక్ష్మీ బంధనం ద్వారా కొన్ని కష్టాలు రావడం జరిగింది, దానివల్ల ఆగింది, అయిపోతుందిలేండి.